అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు టాపిక్ ప్రొడక్ట్ కేటలాగ్లో ఉన్న బ్యాక్ ఎండ్ ఫీల్డ్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి అనే దాన్ని ఈరోజు తెలుసుకుందాం. సో మీరు నాకు తెలిసినంత వరకు ప్రొడక్ట్ కేటలాగ్ బిట్రిక్స్ ఒకసారి ఓపెన్ చేసినట్లయితే ప్రొడక్ట్ కేటలాగ్లో మనము యూజర్ ఇంటర్ఫేస్లో ప్రొడక్ట్స్ని మాన్యువల్గా ఎంట్రీ అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ మనకి ఈరోజు కొత్త విషయం నేర్చుకోవడానికి ట్రై చేద్దాం. ప్రొడక్ట్ కేటలాగ్ సెక్షన్లో ఫీల్డ్స్, బ్యాక్ ఎండ్ ఫీల్డ్స్ ఏవేవి ఉన్నాయి అనే దాన్ని మనము ఈరోజు తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో దానికోసం డెవలపర్ రిసోర్స్లోకి వెళ్ళినట్లయితే, సో మనము డెవలపర్ రిసోర్స్లో ఇన్బౌండ్ వెబ్ హుక్ URL prefer చేసుకొని CRM catalogue fields, కేటలాగ్లో ఉన్న ఫీల్డ్స్ని రికగ్నైజ్ చేయడానికి మనము ఈ మెథడ్ పాస్ చేసి ఈ యొక్క URL copy చేసుకొని పోస్ట్ మ్యాన్లో మనం వెళ్ళినట్లయితే ఈ మెథడ్ కాపీ పేస్ట్ చేసుకొని పోస్ట్ మెథడ్ ప్రిఫర్ చేసి నెక్స్ట్ మీరు మీ యొక్క మాన్యువల్ ఎంట్రీలో యాడ్ చేసిన ప్రొడక్ట్ కేటలాగ్ ఐడిని, ఎనీ ఐడిని మీరు పాస్ చేసినట్లయితే, ఎంటర్ చేసి పాస్ చేసినట్లయితే మీ ఈ యొక్క ప్రొడక్ట్ కేటలాగ్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. నేమ్ అంటే it's nothing but a product. ఈ యొక్క fields ID field, name field, organization ID, origin ID, XML ID, remaining other fields also fields కూడా మనకి ఈ యొక్క ప్రొడక్ట్ సెక్షన్లో, ప్రొడక్ట్ కేటలాగ్లో స్టోర్ అవ్వడం జరుగుతుంది. ఈ ఫీల్డ్ టైప్స్ మనకి ఫీల్డ్ వాల్యూస్ కాదు, ఫీల్డ్ వాల్యూస్ గురించి మీకు తర్వాత చెప్పడం జరుగుతుంది. ఫీల్డ్ టైప్స్ మనకి ఏవేవి ఉన్నాయి, ఇంటీజర్ టైప్ ఉంది, స్ట్రింగ్ టైప్ ఉంది, string type, next number type. ఈ ఇంటీజర్ అంటే money, number, everything can added in this section. So ఈ విధంగా ప్రొడక్ట్ కేటలాగ్లో ఫీల్డ్స్ మనము ఐడెంటిఫై చేసాము. సో నెక్స్ట్ సెషన్లో ఫీల్డ్ యొక్క వాల్యూస్ ప్రొడక్ట్ కేటలాగ్లో మనం యూజర్ ఇంటర్ఫేస్లో ఎంటర్ చేసిన డేటా బ్యాక్ ఎండ్లో ఎట్లా స్టోర్ అవుతుంది అనే దాన్ని నెక్స్ట్ వీడియోలో చెప్పడం జరుగుతుంది. అంతవరకు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా మీరు తరోగా చూస్తూ ఉండండి. మీకు ఈజీగా బిట్రిక్స్ యొక్క బ్యాక్ ఎండ్ ఫీల్డ్స్ రికగ్నైజేషన్ అనేది ఈజీ అవుతుంది. తద్వారా మీరు ఏదైనా ఎనీ ఎక్స్టర్నల్ డేటాను ట్రాన్స్ఫర్ బిట్రిక్స్లో పుష్ చేయడానికి మీకు ఈజీ అవుతుంది. So thank you.